ఈయనైతే ఇక కాటన్ల కాటన్లు బ్లాక్ డాగ్ బాటిల్ ఇచ్చుడేనట్టు ఈయన పనిగా. రావాలి, రెండు కాటన్ల బ్లాక్ డాగ్ బాటిల్ తీసుకురావాలి, బాబు బేరి కార్లో వేయాలి. ఇక గోల్కొండ హోటల్కి అడుగు పెట్టాలని ఇలా గుండెలు అదిరిపోతాయి మొత్తం. డైరెక్ట్ గోల్కొండ హోటల్, ఎందుకంటే ఆడ యానిమల్ అండ్ హస్బెండరీది రోడ్ అవతల ఆఫీసు, రోడ్డు అవతల గోల్కొండ హోటల్. వీళ్ళు హోటల్కి పోదాం అనగానే ఇలా ఇలా పని అవుట్, హార్ట్ అటాకే. ఇక మూడు మూడు గుండెకున్న మూడు వాల్స్ బ్లాక్ అయిపోతాయి వీళ్ళు వెంటనే. పోతే ఇరవై వేలు, ముప్పై వేలు, నలభై వేల బిల్లు. ఎందుకు ఈ బతుకు? ఎంత ఎంత భయంకరం అంటే, మళ్ళీ నాకు ఫోన్లు చేయొద్దు దయచేసి, మళ్ళీ ఫోన్లు చేసి వీడియోలు డిలీట్ చేయి. ఇగో ఈ బిల్డింగ్ కడుతున్నాడండి ఆడ. ఏడా ఇది? రాయదుర్గ్ దగ్గర ఒక అసిస్టెంట్ డైరెక్టర్, ఆయన ఆయన జీతం ఎంత, ఆయన కథ ఎంత, ఆయన వ్యవహారం ఎంత. సరే, ఏదైనా బిజినెస్లు చేస్తే బిజినెస్లు చేసినా చెప్పుకోవాలి, చెప్పుకోవాలి బయటకు వచ్చి. ఇంత పెద్ద బిల్డింగ్ ఎట్లా సాధ్యమైంది అన్నది పాయింట్. ఒక్కసారి చూడండి. మరి ఇది ఏడుందో సంపూర్ణ హోటల్ ఆడ చూసుకోరు జరా, ఆ లోపలికి వెళ్ళి చూడండి ఎవరన్నా జనాలు అటువైపు ఉన్నారు. సౌండ్ ఏం లేదు, ఆడియో ఏం లేదు. ఇట్లా సందలంగా పోతే ఓ ఇల్లు కనబడుతుంది. ఇంత పెద్ద బిల్డింగ్ కడుతున్నాడు, చూసుకోరు ఎట్లా ఉందో అది. దాదాపు ఐదారు ఫ్లోర్లు ఉండేది, మంది పైసలు. మరి ఈయనే ఇంత సంపాదించిందంటే మరి Laxma Reddy ఎంత సంపాదించాలి? Laxma Reddy ఎంత సంపాదించాడు, Talasani Srinivas Yadav ఎంత సంపాదించాలి? ఓన్లీ Laxma Reddy హయాంలో దాదాపు మూడు లక్షల అరవై ఆరు వేలకు సంబంధించిన యూనిట్లు అమ్మారు. మూడు లక్షల అరవై ఆరు వేలు ఇంటూ దాదాపు ఒక పదివేలు వేసుకోండి, ఒక పదివేలు వేసుకోండి. మరి ఎన్ని ఎన్ని కోట్లు అయితే మనం ఒకసారి అంచనాకు రావచ్చు. ఇది ఇదంతా ఈ బిల్డింగ్ ఇదంతా పోయిరా ఎక్కడికి మీరు?
ఆ, నేను బాగా
నువ్వు పోయినావా?
ఆ, కట్టేటప్పుడు నాతోనే ఈ అందరితో నా దగ్గరికే డబ్బులు పంపించేది.
ఇగో బిల్డింగ్ చూడండి ఎట్లుందో. ఇది వన్ ఇయర్ బ్యాక్, ఇప్పుడు మొత్తం అయిపోవచ్చు, మొత్తం రెంట్ కూడా ఇచ్చేసి ఉండొచ్చు ఈ పాటికి. మీ ఇది మీ మీదేంది కథ?
పదిహేను లక్షలు.
ఒరి అమ్మ, ఆయన నేను నలభై, ఆయన ఏడు, మీరు పదిహేనా?
ఉమ్. ఆ, పదిహేను బాబ్బెరీకి.
ఎవరికి ఇచ్చినావు? కొంచెం దగ్గర రండి. బాబు బేరికే ఇచ్చినారు.
ఉమ్.
బాబు బేరి నమ్మిన బంటుకున్నారా మీరు?
ఆ.
ఎట్లా ఇట్లాంటి వాళ్ళ దగ్గర నుంచి వచ్చిన పైసలు నీకు ఇచ్చేదా?
వచ్చి ఆ, డైరెక్ట్గా వాళ్ళ దగ్గరికి రానియకుండా నాకు ఇచ్చేది. నా పది లక్షలు పదిహేను లక్షలు నేను తీసుకుపోయి ఆ సెల్లులు బయట పెట్టేసి ఆ కారులో ఒకరిని పిలిచి తీసుకుంటాడు. ఉమ్.
ఓకే.
ఆ ఏది బట్టల షాపుకి పోయినా డెబ్బై ఐదు వేలు, ఇది అరవై అరవై ఐదు వేలు బిల్లు జూబ్లీ చెక్ పోస్ట్ దగ్గర.
ఎంత ఘోర బట్టల షాప్, బట్టల షాప్ బిల్ ఇది. బట్టల షాప్ బిల్లు ఆయన పేరు మీదనే ఉంది. కస్టమర్ పేరు, కస్టమర్ పేరు బాబు బేరి, మొబైల్ నెంబర్ కూడా ఉంది.
ఉమ్, ఆ.
ఇగో ఏమేమి కొన్నాడు అనుకుంటున్నారు? ఏం షాప్ ఇది?
జూబ్లీహిల్స్ పెద్ద
జూబ్లీ హిల్స్లా. ఇక మనోడు సోకులు చూడరి, విండో ఏందో విండో ప్యాన్ హెచ్బిఎన్ షర్ట్ అట బ్రైట్ నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు ఉంది ఒక షర్ట్.
లక్ష
ఐదు వేల షర్ట్ కొన్నాడు, పుణ్యానికి వచ్చిందే కదా. ఏఐ మైక్ ఏంది మైక్రో స్క్వేర్ డాబీ షర్ట్ అట మూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది. సటిన్ ఫైన్ ట్విన్ షర్ట్ అట ఐదు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది. స్మాల్ ఫిట్ చెక్ షర్ట్ అట మూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది. Fill check shirt black colour నాలుగు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది. ఫైన్ హౌండ్స్ టూత్ షర్ట్ అట బ్లాక్ కలర్ నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది. ఎంత బిల్ వేసిండు? ఇరవై ఐదు వేల నూట తొంభై నాలుగు రూపాయల బిల్ అయింది. డిస్కౌంట్ పోను మొత్తం ఇరవై ఆరు వేల బిల్ వేసి బిల్ అయింది ఒక షాప్ ఒక ఇది పోతే. మంది పైసలు ఎట్లా చేసుకోబుద్ధి అయిందా అంగీలు? ఎవడన్నా ఇది మనుషులేనా మీరు అసలు? ఇగో ఇగో వేరే వాళ్ళు ఇప్పుడు పైసలు ఇవ్వాలిగా, ఏడా మరి ఏడు పంపాలి సార్, ఇప్పుడు క్యాష్ లేవు మరి ఏం లేవంటే సరే ఒక నెంబర్ చెప్తా, ఒక అకౌంట్ నెంబర్ పంపిస్తా దాన్ని కొట్టు అనగా నువ్వు ఇట్లా బ్యాంకుకు పోయి ఎవరో ఎస్ వెంకట సురేష్ అని
రెండు లక్షల అకౌంట్లో వేరే వాళ్ళ నెంబర్ ఇస్తే
మా
ఆగా ఎస్
మా మనుషులే శివాని వాళ్ళు కొట్టి మాచర్ల నుంచి, అతను ఎవరో తెలియదు, ఆ నెంబర్ ఇచ్చాడు.
ఎవరు ఇది ఎవరో నెంబర్ ఇస్తాడు, అకౌంట్ నెంబర్ ఇచ్చి దాన్ని కొట్టు అంటాడు.
అంతే.
దీనికి బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఎవరిది? ఇది ఇదానా ఇదా పైదా?
అదే నెంబరు, ఇదే నెంబరు, అకౌంట్ నెంబరు.
ఇట్లా ఇట్లా రెండు లక్షలు కొట్టిండు ఒకసారి. ఇగో రెండు లక్షలు కొట్టిండు ఒకసారి. ఇదేంది ఇది లెక్క?
సింగపూర్
ఎక్కడ మొత్తం ఖర్చులు, హోటల్ ఖర్చులు మాయి.
ఇగో బాబు బేర్ సార్కు సుకన్య హోటల్, సుకన్య హోటల్ ఎంత అయింది? రెండు లక్షలు ఇచ్చినావా? సుకన్య హోటల్లో రెండు లక్షలు, మళ్ళీ తాగుడు తినుడు సపరేట్.
అది సపరేట్.
ఇదేడా ఉప్పల, ఉప్పల్ హోటల్ రెండు లక్షలు, సుకన్య హోటల్ రెండు లక్షలు, గచ్చిబౌలి హోటల్ రెండు లక్షలు, మొత్తం ఎనిమిది లక్షలు.
మెట్రోలో కూడా, మెట్రోలో ఒక్కోసారి మెట్రోలో మొత్తం తిప్పుతాడు.
ఇదేంది ఇదేంది టైర్లా? కారు టైర్లు,
కార్ టైర్ టైర్లు
కారు
కారు టైర్లు ఏంది?
పోయినాయి వరంగల్ పోవాలా
కొత్త మేము వచ్చినప్పుడు కారు కారు రిపేర్ అయితే ఆ టైర్ రిపేర్ ఖర్చు టైర్లు కూడా మేము కొనియాల.
ఆగా మీరే కొనియాలి. కారు టైర్లకు నలభై వేలు ఇచ్చింది, బూట్లకు ఎనభై వేల. ఇది ఎక్కడ బూట్లు?
సింగపూర్కి సింగ సింగపూర్కి ఫ్లైట్కి ఫ్లైట్ నేనే బుక్ చేసిన.
ఫ్లైట్ టికెట్ కూడా బుక్ చేసిన
ఆ ఖర్చులు కావాలంటే అక్కడ ఉన్నాయంటే కొట్టిన వాటికి.
ఎనభై వేలు. ఇదేంది? బెడ్లు, బెడ్లా ఏంది ఇది? ఇరవై ఐదు వేలు. ఐఫోన్ తొంభై వేలు.
ఐఫోన్ నే
ఐఫోన్ ఎవరు కొనిచ్చారు? ఊరిని అమ్మ పైసలు బాగున్నట్టు ఏమైనా ఉంటే రాదు నాకు.
అయిపోయింది.
ఇచ్చే అప్లైను.
కారు డ్రైవర్కు ఫోను పదహారు వేలు. ఎవరు డ్రైవర్ కూడా నువ్వే కొనిచ్చినావు. కండ్ల అద్దాలు ముప్పై ఎనిమిది వేలు. ఏం కండ్ల అద్దాలు?
ఈ స్పెడ్స్
స్టైల్గా పెట్టుకునేవా? గాగుల్స్ అంటారు వాటి.
అయ్యా అయ్యా ఇక్కడ విజయవాడ వస్తే విజయవాడ షాప్లో పోయి కొని ఇక్కడ
ఏ ఏడ ఏడ తీసుకుపోయి కొనిచ్చినావు? నేను తీసుకుపోయినావా? అంటే అడిగిందా నువ్వే కొనిచ్చినావా?
ఆయన విజయ్ ఎక్కడికైనా రావాలంటే నాకు ఫోన్ చేస్తాడు, ఎవరికి చేయడు. పలానా వాళ్ళకి ఇక్కడ ఒక ఇరవై లక్షలు ఉన్నాయి తీసుకొని రా అంటే మళ్ళీ నేను విజయవాడ వచ్చి
మరి ఇప్పుడు నీకు నీకు ఇన్ని కొనిచ్చినాడు, నీకెంత లాభం రావాలి? నీకేమొచ్చింది?
ఏ అదేగా
అదే ఇప్పుడు ఈ యూనిట్లు ఇస్తాననే మోసం చేసిండు.
మోసం చేసిండు. ఇక చూడురి, పన్నెండు పొట్టేళ్ళు ఇరవై బస్తాల బియ్యం అట. ఏం దావత్ చేసిండా?
అదే డైరెక్ట్
ఫంక్షన్ ఉందంటే చనిపోయినప్పుడు ఆ ఖర్చు పొడేళ్ళను రెండు లక్షలు ఇయ్యమంటే ఇచ్చింది ఆయనకి.
డైరెక్టర్ వెంకటేశ్వర్లు చనిపోయినప్పుడు పెట్టిన ఖర్చు ఎంత? ఆయన ఒక డైరెక్టర్ పాత ఆయన ఒక ఆయన చనిపోయిండు అన్నట్టు.
చనిపోతే
ఆ పాత ఆయన చనిపోయినప్పుడు ఈ నాలుగు లక్షల ఎనభై వేల రూపాయలు ఈయన ఆ సావుకు పెట్టిండు
దినం దినానికి
దినానికి. ఇదేంది డెబ్బై రెండు నెలల ఖర్చు, ఒక్క నెల ఖర్చు, కారు, డీజిలు, బారు, హోటలు. ఊర్ని అమ్మ. ఇదేంది గోల్కొండ హోటలు ఒకసారి ఆరు లక్షలు, ఒకసారి నాలుగు లక్షలు రాజయ్యకు ఇచ్చిన ఇచ్చినట్టుగా చెప్పిండా. మొత్తం నలభై ఒక్క లక్షలు ఎనభై తొమ్మిది మీ ఇద్దరిది కలిసి, అంద అందరిది కలిసి.
ఇద్దరు కలిసి
ఇప్పుడు మొత్తం మీకు ఎంత? ఎన్ని? మీకు పదిహేను లక్షలు రావాలి.
పదిహేను లక్షలు రావాలి.
మరి ఇప్పుడు ఎట్లా మరి ఏం అడుగుతున్నా మరి? ఏం ఆధారాలు గీధారాలు ఏం లేవు అంటాడుగా. ఇప్పుడు మీ ఏం ఏమున్నాయి చూపిరా అంటాడు.
అయ్యే ప్రూఫ్లు ఉన్నాయి,
ఇప్పుడు ఎట్లా?
ఉన్నాయి అవి ఉన్నాయి కదా సార్. అయ్యి ఏదో న్యాయం చేయండి సార్ మాకు. అప్పులైనాయి,
మీకు పదిహేను లక్షలు పోయినాయి. మరి ఎట్లా ఇప్పుడు మీ ఇంట్లో వాళ్ళు ఏమంటున్నారు?
పిల్లలకి చదివియాలంటే డబ్బులు లేవు, ఏం చేస్తాం ఇంకా గవర్నమెంట్ స్కూళ్ళకి చేరుతున్నాం.
ఇప్పుడు ఇలా డాక్టర్ల పాత్ర ఏంది?
డాక్టర్లకి మొత్తం బాబు బేరే సెట్ చేస్తాడు.
ఆయనే సెట్ చేస్తాడు
వాళ్ళకింత వీళ్ళకింత తీసుకొచ్చి నాకు ఈ మిగతాయా అని చెప్తాడు.
అంటాడు. మీకు ఎంత మిగులుతుంది అసలు యాక్చువల్గా ఒక
మాకు ఎంత మొత్తం చేస్తే వెయ్యి రెండు వేలు ఆ గొర్రెలు ఒకరు
అంతే.
ఒక ఇరవై ఐదు అంటే ఇరవై వేలు పాతిక వేలు
సీజన్ తక్కువ వస్తేనేమో పాతిక వందలు మూడు వేలు అట్లా
ఇప్పుడు ఈ శాల్తీని ఎప్పుడన్నా చూసిరా? వెంగ లక్ష్మారెడ్డిని ఏ కలిసినా ఎప్పుడన్నా?
చూసినాం.
ఆడదాకా పోవు ఇక ఈ మధ్యలో ఈ బ్రోకరే.
ఆడిదాకా వాళ్ళ ఈయన బా ఇంకేనే నువ్వు ఒక ఇరవై లక్షలు తీసుకుని రా, లేకపోతే ఇంకొక ఎవరన్నా చూడు పార్టీని అని చెప్తాడు. అది
ఇప్పుడు నేను రామచంద్ర నాయక్ వచ్చినాక ఆయన కంప్లైంట్ చేసారు కదా, ఆయన ఏమనేది?
దగ్గరికి పోయి అంటే నేను ఎంక్వైరీ చేస్తలే అది ఇది అని ఒక ఎంక్వైరీ అయిపోయినాక ఇంకొక ఎంక్వైరీ చేస్తలే చేస్తలే అంటే ఇంక అంతే పోయింది.
ఆయననే లోపలేసిరుగా పాపం.
అట్లా జరిగింది.
మంత్రి దగ్గరికి ఎప్పుడు పోలే, మంత్రి వియ్యంకుని
నేర్
మంత్రి దగ్గర పోయినాం, మంత్రి దగ్గర పోయినాం పోయినా చెప్పినా కూడా మీరు ఎందుకు ఇచ్చారు, ఎవరు ఇమ్మన్నారు, సరే చూద్దాం లేదు మీరు కేసు వద్దులే ఏం వద్దులే నేను
దగ్గర పోయి.
మరి ఎలక్షన్ కానీ బిజినెస్.
అని ఏది కళ్యాణ్ దగ్గరికి బొమ్మనుడు. సరే దాన్ని ముసు ఎట్లా ఒకటి ఏర్పాటు చేద్దాము ఏర్పాటు చేద్దాము మీకు కొన్ని యూనిట్లు ఇస్తాం అని కళ్యాణ్ గారికి చెప్పిండు మంత్రి. ఇస్తా ఇచ్చే ఇచ్చే కాడ ఇచ్చే కాడ అంతే లేట్ అయిపోయింది.
ఇప్పుడు ఒక అసిస్టెంట్ డైరెక్టర్ ఇంత పెద్ద ఇల్లు ఎట్లా కట్టిండు, ఆయన సంపాదన ఎంత, ఎవరెవరి మీదనే ఏసీబీ రైట్స్ చేస్తున్నారు కదా, ఇప్పుడు ఈయన మీద కూడా రైట్స్ చేయండి.
ఇప్పుడు ఆయన జెన్యున్గా సంపాదించి వదిలిపెట్టండి. ఇప్పుడు ఇవన్నీ ఆధారాలు అయితే కనబడుతున్నాయి కదా. సరే, ఇవి లీగల్గా ఎంతవరకు చెల్లుతాయి అనేది పక్కన పెడితే ఇప్పుడు ఇవన్నీ చెల్లకపోవచ్చు లీగల్గా. ఇప్పుడు అదే కదా వాళ్ళ ధైర్యం అంతా. వీళ్ళకి నేను వీళ్ళు ఏమన్నా నాకు చెక్కులు ఇచ్చిరా, నా అకౌంట్లో వేసిరా అన్నది. ఇప్పుడు ఈ వెంకటాచార్య అనే అకౌంట్లోకి డబ్బులు పోయినాయి, వాడిని తీసుకొస్తే అయిపోయి ఎక్కడున్నాయి డబ్బులు, ఎక్కడి నుంచి వచ్చినాయంటే వెంకటాచార్య చెప్పడా? బాబు పేరు నేను నాలుగు దోమితే బాబు పేరు సమాధానం చెప్పడా? అసలు ఎందుకు ఈ గొర్రెల స్కామ్ ఎంక్వైరీ పక్కదారి పట్టింది? ఎందుకు పట్టిందంటే దీని వెనకాల Laxma Reddy ఉన్నాడు, Laxma Reddy రేవంత్ రెడ్డి ఇంటి పక్క ఊరో అదే ఊరో అనే ఒక ఆరోపణ వస్తున్నది. సో ఆయనని బలి చేసే ఆయనని లోపలేయాల్సిన క్రమంలో ఒక గిరిజనుడు దొరికిండు, రామచంద్ర నాయక్ అని లాస్ట్ టైం ఉన్న డైరెక్టర్, ఆయన లోపలేసారు. ఎంత దుర్మార్గం ఇది! అమాయకులే అసలు రైతులకు, తెలంగాణ రైతులకు వచ్చింది లేదు. గొర్రెలు ఎక్కడైతే సేకరించారో ఆ సేకరించిన రైతులకి వచ్చింది లేదు. మధ్యలో ఉన్న దళారులు దీనివల్ల బాగుపడ్డారు. మరి కేసును ఛేదించాల్సిన ముఖ్యమంత్రి ఏం చేస్తున్నట్టు? మరి ఈ ఐఏఎస్ డైరెక్టర్ ఎట్లా ఈయనకు ప్రమోషన్ ఇచ్చిండు బాబు బేరికి? రంగారెడ్డి జిల్లా మొత్తం ఆయన చేతిలోనే పెట్టిండట కదా. సో ఇమీడియట్గా ఈ కేసును తేల్చాల్సిన అవసరం ఉన్నది. ఈ బాధితులకి న్యాయం చేయాలి. దాదాపుగా అందరిది కలిపి మరి ఇప్పుడు వీళ్ళు ముగ్గురే వచ్చి ఎంతమంది ఉర్రో ఇట్లా ఈ లెక్క ఎవరైనా ఉంటే మమ్మల్ని సంప్రదించే ప్రయత్నం చేయండి. వీళ్ళ వీళ్ళ ఫేసెస్ తెలిస్తే వీళ్ళకి కాల్ చేయండి, మన స్టూడియోకి వచ్చే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఇది చాలా సీరియస్ కేసు. దీని ద్వారా కోట్ల రూపాయలు పక్కదారి పెట్టిన తెలంగాణ ప్రజల సొమ్మంతా దళారుల చేతిలోకి వెళ్ళిపోయింది. చూస్తూనే ఉండండి మన తొలి వెలుగు.